నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు నియోజకవర్గం గంగారాం గ్రామంలో CRR ముప్పై లక్షల నిధులతో మినిస్టర్ డిఆర్ గడ్డం వివేక్ సార్ ఆదేశాల మేరకు గ్రామ మాజీ సర్పంచి దుర్గం నాగేష్ నేత మాజీ సర్పంచ్ కూడుద్దుల శంకర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు ప్రారంభం చేయడం జరిగింది. మినిస్టర్కి గ్రామ ప్రజలు ధన్యవాదములు తెలిపారు. చెన్నూరు నియోజకవర్గం గంగారాం గ్రామంలో CRR ముప్పై లక్షల నిధులతో మినిస్టర్ డాక్టర్ గడ్డం వివేక్ సార్ ఆదేశాల మేరకు గ్రామ మాజీ సర్పంచ్ దుర్గం నాగేష్ నేత మాజీ సర్పంచ్ కూడుద్దుల శంకర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు ప్రారంభం చేయడం జరిగింది. మినిస్టర్కి గ్రామ ప్రజలు ధన్యవాదములు తెలిపారు.
చెన్నూరు నియోజకవర్గంలోని గంగారం గ్రామంలో గౌరవ మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో ముప్పై లక్షల నిధులు గంగారానికి మంజూరు చేయడం జరిగింది. ఈరోజు ఓపెన్ చేసి సీసీ రోడ్డు ప్రారంభించడం జరుగుతుంది. గంగారం గ్రామ పెద్దలు, పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి తరఫున వివేక్ సార్ గారికి గంగారం గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఎప్పుడు చెన్నూరు నియోజకవర్గంలో ఎంత ప్రేమ చూపుతున్నందుకు, గంగారం గ్రామ ప్రజలు ఎప్పుడు సార్ని నమ్ముకొని ఉన్నందుకు గ్రామ ప్రజలందరూ సారెంబడే ఉంటారని మనవి చేస్తూ ఈ యొక్క ఐక్యతను చూపిస్తున్నాం. సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు గంగారాం సీసీ రోడ్డు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు గ్రామ ప్రజలు. వివేకర్ నాయకత్వం, వివేకర్ నాయకత్వం, కాంగ్రెస్.